అన్నదాతకు అడుగడుగునా అండగా నిలిచేందుకు జగనన్న మది నుంచి పుట్టిన అద్భుతమైన ఆలోచనే రైతు భరోసా కేంద్రాలు. గతంలో విత్తనాలు, ఎరువుల కోసం చాంతాడంత క్యూలు, ఎరువుల కోసం మండల కేంద్రాల చుట్టూ పడిగాపులు, రైతన్నలు పండించిన పంటను అమ్ముకోవాలంటే దళారులను నమ్ముకోవాల్సిన పరిస్థితి. జగనన్న వచ్చాక రైతు భరోసా కేంద్రాలతో వ్యవసాయ విధానాల్లో వినూత్న మార్పులకు నాంది పలికారు. మట్టి నమూనా పరీక్షించడం నుంచి విత్తనాల సమర్థత పరీక్షించడం వరకు, ధృవీకరించబడిన విత్తనాల నుంచి నాణ్యమైన ఎరువులు, పురుగు మందుల వరకు, పంటల సాగుపై ఆధునాతన శిక్షణ నుంచి సాంకేతికత వినియోగం, యాంత్రీకరణ వరకు రైతుల చేయి పట్టుకుని నడిపిస్తున్నాయి. రైతు భరోసా కేంద్రాలు రైతులకు దేవాలయాల వంటివి. కుయ్ కుయ్యమని 108 అంబులెన్స్ ని చూస్తే ఆ రాజశేఖర రెడ్డి గారు ఎలా గుర్తుకు వస్తారు? రైతు భరోసా కేంద్రాలను చూస్తే జగనే గుర్తుకు వస్తారు.